హాయ్ నమస్తే. పుష్ప సినిమా చూసి పిల్లలు పాడవుతున్నారంట. ఒక టీచరమ్మ పుష్ప సినిమాపై తన గోడును వెళ్ళబుచ్చుకుంటుంది. బహుశా ఈ టీచరమ్మ కమిటీ కుర్రాలు లాంటి బూతు సినిమాలు చూసి ఉండకపోవచ్చు, చిత్రం జయం లాంటి సినిమాలు చూసి ఉండకపోవచ్చు, దొంగతనాలు ఎలా చెయ్యాలో షూటింగ్ చేసి మరీ చూపించే సినిమాలు చూసి ఉండకపోవచ్చు, జేబులు ఎలా కత్తిరించాలో, జేబు దొంగతనాలు ఎలా చెయ్యాలో నటించి చూపించే సినిమాలు ఈ టీచరమ్మ చూసి ఉండకపోవచ్చు. నడిరోడ్డుపై హత్యలు ఎలా చేయాలో, అత్యాచారాలు ఎలా చేయాలో, దొంగతనాలు దోపిడీలు ఎలా చేయాలో షూటింగ్ చేసి మరీ చూపించే సినిమాలు ఈ టీచరమ్మ చూసి ఉండకపోవచ్చు. అమ్మాయిలకు హీరోయిన్లకు బెత్తడి బెత్తడు బట్టలు వేసి, స్విమ్మింగ్ పూల్ డ్రెస్ వేసి ఆడవాళ్ళను సెవెంటీ ఎంఎం స్క్రీన్లో చూపించే సినిమాలు ఈ టీచరమ్మ చూసి ఉండకపోవచ్చు. మైనర్ బాల బాలికలతో స్కూలు స్థాయిలో లవ్ ట్రాక్లు ఎలా నడపాలో నటించి చూపించే సినిమాలు ఈ టీచరమ్మ చూసి ఉండకపోవచ్చు. పేకాట ఎలా ఆడాలో నటించి చూపించే పేకాట పాపారావు లాంటి సినిమాలు ఈ టీచరమ్మ చూసి ఉండకపోవచ్చు. దొంగలుగా నటిస్తూ జేబు దొంగతనాలు ఎలా చేయాలో నటించి చూపించే పెద్ద పెద్ద హీరోల సినిమాలు ఈ టీచరమ్మ చూసి ఉండకపోవచ్చు. డిప్ప కటింగ్లు, చెత్త చెత్త హెయిర్ స్టైళ్ళలో నటించి చూపించే సినిమాలు ఈ టీచరమ్మ చూసి ఉండకపోవచ్చు. గతంలో అడవులను నరికేస్తూ, అడవి జంతువులను చంపుతూ, వాటి చర్మాలను వాటి దంతాలను బిజినెస్ చేస్తూ వ్యాపారం చేస్తూ నటించే సినిమాలు ఈ టీచరమ్మ చూసి ఉండకపోవచ్చు. పెద్ద పెద్ద దొంగతనాలు ఎలా చేయాలో ధూమ్ లాంటి సినిమాలు, సూపర్ లాంటి సినిమాలు ఎలా దొంగతనాలు చేయాలో చూపించే సినిమాలు ఈ టీచరమ్మ చూసి ఉండకపోవచ్చు. బంగారాన్ని మొత్తాన్ని దోసుకునే కేజీఎఫ్ లాంటి సినిమాలు ఈ టీచరమ్మ చూసి ఉండకపోవచ్చు. కేవలం పుష్ప సినిమా చూసి పుష్పలో ఎర్రచందనం దొంగగా నటించిన అల్లు అర్జున్ చూసి పిల్లలు పాడవుతున్నారని తన గోడును వెళ్ళబుచ్చుకుంటుంది టీచరమ్మ. ఆడలేక మధ్యలో దరువు అన్నట్టుంది ఈ టీచరమ్మ గారి వ్యవహారం. పుష్ప సినిమా చూసి ఏ స్కూల్ పిల్లలు భుజాన గొడ్డలు వేసుకొని అడవులకు ఎర్రచందనం దొంగలు తేవడానికి, దొంగతనం చేయడానికి వెళ్తున్నారో ఎవరికీ అర్థం కావట్లేదు. సినిమా ఈవెంట్లకు వెళ్ళి పెద్ద పెద్ద హీరోలు యూత్ను రెచ్చగొడుతూ మాట్లాడుతూ, పిల్లలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ, మీ బండ్లకు సైలెన్సర్లు ఓడబీకి రోడ్లపై గోలగోల చేస్తూ, యాక్సిలేటర్లు ఇస్తూ స్టంటులు చేయండి అంటూ యూత్కు సూచనలు ఇచ్చే హీరోల సినిమాలు ఈ టీచరమ్మ చూడకపోవచ్చు. అల్లు అర్జున్ ఎర్రచందనం దొంగలను ఎలా దొంగతనం చేయాలో నటించి చూపించినందుకు పిల్లలందరూ పాడవుతున్నారు అంటూ పుష్ప సినిమాపై ఆమె గోడును విషాన్ని వెళ్ళగక్కుకుంటుంది ఈ టీచరమ్మ. శబాష్ టీచరమ్మ గారు, పిల్లలపై మీకు ఉన్న శ్రద్ధ, అభిమానం చూస్తుంటే ముచ్చటేస్తుంది.